కేసానుపల్లి సర్పంచ్గా శ్రీపతి ప్రసాదరావు బాధ్యతలు స్వీకరణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల పరిధిలోని కేసానుపల్లి గ్రామ సర్పంచ్గా శ్రీపతి ప్రసాదరావు శనివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో బాధ్యతలు చేపట్టారు. కేసానుపల్లి సచివాలయం జరిగిన సభలో సచివాలయ కార్యదర్శి నాగేండ్ల రత్నం సర్పంచ్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత నెల్లూరు రామకోటయ్య మాట్లాడుతూ సర్పంచు గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరారు. అనంతరం సర్పంచు శ్రీపతి ప్రసాదరావు మాట్లాడుతూ గ్రామంలో ఏ సమస్యలు వచ్చినా సరే తమ దృష్టి తీసుకొని రావాలని, ప్రజా సమస్యల కోసం ఎప్పుడు కూడా ముందుంటానని ఆయన తెలిపారు. అలానే ప్రజలకు సంబంధించి ఏ సమస్య ఉన్నా గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు కాటయ్య, షేక్ జానయ్య, కోటా మధు తదితరులు పాల్గొనడం జరిగింది.